Wi-Fi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, Wi5 News Jagtial. Jagtial జిల్లా బీర్పూర్ మండల కేంద్రంలోని రోళ్లవాగు మేన్ కెనాల్ గండిపడడంతో కెనాల్ని పరిశీలించి కమ్మునూరు కలమడుగు బ్రిడ్జిల వద్ద వరద తీవ్రతను పరిశీలించారు మాజీ మంత్రి వర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి. ఎస్ఆర్ఎస్పి ఐదు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్లు, కడెము ముప్పై వేల పైన క్యూసెక్కులు, ఎల్లంపల్లి చేరే వరకు ఏడు వేల క్యూసెక్ల పైనే విడుదల చేశారని తెలిపారు. ఫోన్లో మాట్లాడి ఖానాపూర్ ఎమ్మెల్యేతో మాట్లాడుతూ వరద తీవ్రత ఎక్కువగా ఉందని, కానీ అదృష్టవశాత్తు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని అన్నారు. ముఖ్యంగా పత్తి రైతులకు నష్టం జరుగుతుందని, ఎక్కడైనా పత్తి రైతులు నష్టపోయినట్టయితే పంట వ్యయాన్ని అంచనా వేసి ప్రభుత్వం తరపున నష్టపరిహారాన్ని అందించే విధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. కలమడుగు గ్రామ ప్రజలు నాయకులు జీవన్ రెడ్డి గారికి సన్మానం చేశారు. ఆనాడు కలమడుగు బ్రిడ్జి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా మీరు ఆర్అండ్బి మంత్రి ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిందని, బ్రిడ్జి నిర్మాణం మీతోనే సాధ్యమైందని, ఖానాపూర్ జగిత్యాల రాకపోకలు కలవడంతో సౌకర్యాలు మెరుగుపడ్డాయని గ్రామ ప్రజలు మాజీ మంత్రి జీవన్ రెడ్డిని అభినందించి కృతజ్ఞతలు తెలిపారు. నా జీవితంలో కలమడుగు, కమ్మునూరు, బోర్నపల్లి వంతెనలతో పాటు మిగిలిపోయిన బాదన్కుర్తి వంతెన నిర్మాణము పూర్తి చేసి అవకాశం దక్కడంతో సంతోషాన్ని చేకూర్చాయని మాజీ మంత్రి జీవన్ రెడ్డి తెలిపారు. కెమెరామెన్ లక్ష్మణ్తో Wi5 News Jagtial.
పొలాల మధ్యలోకి పోయిన తర్వాత కరెక్ట్ ఒక పాయ పోతుంది.
ఆవలికి
అవతల కనబడే వాటర్ కాదు మీకు, అవతల అవతల వాటర్. కనబడే పత్తి అవతల పెద్ద వరద ఉంటుంది.
అదే ముప్పై వేలు, రెండు కలిపి ఐదున్నర నడుము చేరేది ఉంటుంది కదా. అయితే ఎల్లంపల్లి ఏడు లక్షలు క్యూసెక్ పోతుంది. ఎల్లంపల్లి ఏడు లక్షలు క్యూసెక్ పోతుంది. ఎస్ఆర్ఎస్పి ఐదు లక్షల ఇరవై వేలు, కడెము ముప్పై వేలు, ఐదున్నర, ఇంకో లక్ష క్యూసెక్ మధ్యలో. పోయి అమ్మ ఇదేం కదా.
మీరు మాకు రా మీరే కదా సార్ మాకు బ్రిడ్జి చేసి. మీరు మళ్ళీ సార్ సెకండ్ టైం ఏం చేస్తే మాకు డబుల్ రోడ్ అయిపోతే మీరే కదా సార్.